హలో హాయ్ నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel Blush and Bake with Anjali. ఈరోజైతే మామిడికాయల తోట అయితే మా అమ్మ పచ్చడి పెట్టబోతుందండి. అప్పుడే మామిడికాయల సీజన్ వచ్చేసింది. అమ్మ వచ్చేటప్పుడు ఇంటికాంచి మామిడికాయలు అయితే పట్టుకొని వచ్చిందండి. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మామిడికాయలు అయితే ఉంటాయి. మంచిగా అవన్నీ వెనకాల మొత్తం కట్ చేసేసుకొని అవి వాటర్లో వేసేసుకొని మంచిగా కడుక్కోవాలండి. ఎందుకు కడుక్కోవాలి అంటే ఆ మామిడికాయలో ఉన్న సొనంతా మామిడికాయల కంటేస్తుంది కాబట్టి మంచిగా రుద్దుకుంటూ నీట్గా కడుక్కోవాలి. మా అమ్మ తను నీట్గా కడుక్కొని ఒక క్లాత్ మీద మంచిగా కాటన్ క్లాత్ మీద అయితే ఇలా వేసుకోవాలండి. ఎప్పుడైనా సరే ఫస్ట్ టైం ఫస్ట్ మంచిగా మనం కట్ చేసుకొని మూతుల దగ్గర మంచిగా వాటర్ తోటి వాష్ చేసుకొని తుడుచుకోవాలి. ఇప్పుడైతే కటింగ్ ప్రాసెస్ అండి. ఇట్లా కటింగ్ చేసే బ్లేడ్ ఉంటుంది అన్నట్టు. మా అమ్మ వాళ్ళ ఇంటికాడైతే పెద్దదే పీట ఉంటుంది, కటింగ్ బ్లే కటింగ్ పీట. మేమైతే చిన్నది కాయ కాబట్టి బొచ్చ వేయలేదు అనుకున్నాము. కాకపోతే ఇక్కడ పెంకు వచ్చేసిందండి. మా అమ్మ ఆల్రెడీ చెప్తుంది బొచ్చ పోసేసి ఉంటుందని చెప్పేసి. ఆల్రెడీ మా తమ్ముడి కోసం అండి ఈ పచ్చడి పెట్టేదైతే. వాడు చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టమన్నాడు, పెంకు తీసేయమని చెప్పేసిండు. అందుకోసమని చాకు తోటి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాము. నాకైతే ఇలానే ఇష్టం, అంటే చాలా బాగుంటుంది. అన్నీ అయితే ముక్కలు అయితే కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకొని మేము ఇది కిలో మగ్గు ఉంటుందండి. ఆ కిలో మగ్గుతోటి అయితే ముక్కలు అయితే కొలుచుకుంటున్నాము. ఇలా గులాబ్ జాముది ఉంటుంది కదండి కిలో మగ్గు, అది తీసుకున్నామండి మేము. కిలోన్నర కిలోన్నర అయినవి, ఇవి డబ్బన్నర వచ్చినాయి అన్నట్టు ముక్కలు. వీటికి మసాలాలండి, జీలకర్ర జీలకర్ర పౌడరు జీలకర్ర పౌడరు మెంతి పౌడరు, ఆవ పౌడరు, ఇంకోటి వెల్లుల్లి పేస్ట్ అండి. కచ్చపచ్చగా దంచుకోవాలి. కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. జీలకర్ర పౌడర్ అయితే హాఫ్ కప్ వేసేసుకోవాలండి. చాలా స్మెల్ చాలా సూపర్, చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్ ఉంటుంది. ఒకసారి అయితే మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. అప్పుడే మామిడికాయల సీజన్ వచ్చేసింది, పచ్చడి సీజన్ వచ్చేసింది అన్నట్టు అనిపిస్తుంది. ఇక్కడ ఇది వచ్చేసి ఆవపొడి అండి. ఆవపొడి కూడా హాఫ్ కప్ వేసుకోండి. మెంతి పొడి కొంచెం తక్కువ వేసుకోండి ఫ్రెండ్స్, కొంచెం చేదుగా ఉంటుంది కాబట్టి కొంచెం అయితే ఉంచినాము. ఇవన్నీ పొడులు వేసుకున్న తర్వాత వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలండి మంచిగా. పక్కకు పెట్టుకున్నాను కదా వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుంటే, ఈ వెల్లుల్లి రెబ్బలు మామిడికాయ పచ్చడిలో వేసుకొని తర్వాత తింటుంటే అసలు పుల్ల పుల్లగా కారం కారంగా అసలు మస్తు అంటే మస్తు ఉంటుందండి. చెప్తేనే నోరు ఊరిపోతుంది. ఇక్కడైతే మేము ఉప్పు పోయకుండా కారం అయితే కొట్టించి పెట్టుకున్నామండి. అమ్మ తీసుకొచ్చింది కారము.
గ్లాస్ అది డబ్బనర ముక్కలైనాయి కాబట్టి ఈ గ్లాస్ తోటి గ్లాసున్నర కారం తీసుకుంటున్నాము. ఇక్కడ ఉప్పు కల్లుప్పు తీసుకుంటున్నామండి. కల్లుప్పు గ్లాసున్నర తీసేసుకోవాలి. సన్నుప్పు అయితే ఒక గ్లాస్ అయితే సరిపోతుంది. కొలత ప్రకారమే తీసుకోవాలండి. పక్క కొలతలతోటే చూపిస్తున్నా మీకు. చాలా సింపుల్ ప్రాసెస్ అండి ఇది, చాలా బాగుంటుంది. గ్లాసున్నర అయితే కల్లుప్పు వేసుకుంటున్నాము. ఆ గిన్నెలో కలపనీకి రాదని బేసిన్లోకి అయితే వేసుకొని కలుపుకుంటున్నామండి.
ముందుగా వెల్లుల్లి పేస్ట్ వేసామండి, అది సరిపోలేదని మళ్ళీ ఇంకొంచెం వేసుకుంటున్నాము.
ఇక్కడ పేస్ట్ చేసుకున్నాం కదా వెల్లుల్లి రెబ్బల పేస్టు, అదైతే వేసుకొని కొంచెం కలుపుకున్న తర్వాత దీంట్లోకి అయితే మేము పచ్చి నూనె వేస్తున్నామండి. తాలింపు పెట్టాల్సిన అవసరం లేదు, పల్లి నూనె వాడుతున్నాము మేము. అరే తాలింపు పెట్టకుంటే బాగుండదేమో అని అనుకోవద్దు, చాలా టేస్టీగా ఎక్సలెంట్ ఉంటుందండి. గ్లాసున్నర కారము గ్లాసున్నర ఉప్పు వేసినాం కదా, గ్లా రెండు గ్లాసుల నూనె అయితే పడుతుంది. నేను ఆల్రెడీ మా అమ్మకి చెప్పిన, కొంచెము నూనె అయితే సరిపోలేదండి. మూడు రోజుల తర్వాత నేను కలిపేటప్పుడు మళ్ళీ హాఫ్ గ్లాస్ అయితే ఆయిల్ వేసేసుకున్నాను, తర్వాత చూపిస్తాను మీకు అది. గ్లాసున్నర అయితే ఇక్కడ వేసేసుకొని కలుపుకుంటున్నామండి. మీకు ఇలా ఉంటే ఓకే, లేదు అంటే కొంచెం ఆయిల్ అయితే పడుతుంది. ఇక్కడ మొత్తం కలుపుకున్న తర్వాత అదుముకోవాలి. మూడు రోజుల తర్వాత నేను ఆల్రెడీ కలిపానండి. కలిపిన తర్వాత నాకు చూసారు కొంచెం ఆయిల్ సరిపోనట్టు కొట్టింది, చెప్పాను కదా ఇందాక. హాఫ్ గ్లాస్ అయితే ఆయిల్ వేసేసుకున్నాను. ఇది మా అత్తమ్మ స్టైల్ అండి, చాలా బాగుంటుంది. మా అత్తమ్మ కూడా పోపు పెట్టకుండా చేసేది. అంతకుముందు మా అమ్మ పోపు వేసి చేస్తుండే పచ్చడి. ఓకే ఫ్రెండ్స్, మరి thank you for watching this video. Bye friends.